Our channel. హ్యాపీ శ్రీరామనవమి అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏంటి ఈరోజు స్పెషల్స్? హాయ్ హాయ్ అండి, good evening, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? పండగ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు? శుద్ధ పరాత్పర రామ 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 జయ రాజా రామ. సీతారామ కళ్యాణం చూద్దాం రండి పాట. రామ జయ రాజా రామ. హాయ్ అండి, welcome to our channel. ఉన్నారా లైవ్లో ఎవరైనా? గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఫటాఫట్ లైవ్కి వచ్చేసేయండి అందరూ. మేమే ఇండియన్, మేమే ఇండియన్, మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, Indians Indians Indians. Hi అండి, good evening, welcome to our channel. Hi hi అన్నయ్య, సాగర్ అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ శ్రీరామనవమి అన్నయ్య మీకు. ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? అలా వస్తున్నారు, అలా వెళ్ళిపోతున్నారు, మెరుపు తీగలాగా ఉండట్లేరు లైవ్లో. టీ తాగేసారా అన్నయ్య? ఏంటి ఈరోజు స్పెషల్స్? ఏం చేసుకున్నారు వంట? సాగర్ అన్నయ్య ఉన్నారా లైవ్లో? హాయ్ అండి, welcome to our channel. లైవ్లో ఉండేవాళ్ళు గెట్ టుగెదర్ లైవ్కి లింక్ పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు లైవ్కి. Welcome to our channel. Tea తాగేసారా? హ్యాపీ శ్రీరామనవమి అండి అందరికీ. హాయ్ అండి, ఉన్నారా లైవ్లో ఎవరైనా? Good evening all of you, all of you అందరికీ good evening, welcome to our channel. ఎలా ఉన్నారు? పండగ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారు? మధ్యాహ్నం అయితే ఇక్కడ రాములవారి గుడిలో పెళ్ళి అయిపోయింది రాములవారి వాళ్ళది. ఇప్పుడైతే ఊరేగింపు అయితే జరుగుతుంది మా ఊర్లో. మీ ఊర్లో ఎలా చేసుకున్నారు పండగ? ఎలా చేసుకుంటున్నారు? కామెంట్ చేయండి లైవ్లో ఉండేవాళ్ళు. ఉన్నారా లేరా? ఎవరు కామెంట్లో రావట్లేదు.
మమ్మీ, పిల్లి దీని ఆడుకుంది అట్నే అట్టే పెట్టినావు. పిల్లి దీన్ని ఆడుకుంది.
ఏం కాదులేరా.
ఇంటికాడ పిల్ల ఎట్టెట్టుందో, దాని పొద్దున పెట్టొచ్చిన మమ్మీ. ఊకే ఓపెన్ చేయగాక నాన్న, కూలింగ్ పోతుంది. వచ్చేదా అన్ని. చిట్టి తల్లి దారా. హాయ్ అండి, good evening, welcome to our channel. ఉన్నారా లైవ్లో ఎవరైనా? సాగర్ అన్నయ్య వచ్చి వెళ్ళిపోయారా? గుడ్ ఈవినింగ్ అండి, welcome to our channel. హ్యాపీ శ్రీరామనవమి అండి అందరికీ. గమ్మునుండు బేటా. గుడ్ ఈవినింగ్ అండి, టీ తాగేశారా? ఎలా చేసుకుంటున్నారు పండగ? ఇక్కడ మా ఊర్లో అయితే చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేస్తున్నారు. బాబోయ్, చిన్నగా ఉండరా నాయనా, కొంపలేం మునిగిపోలేదు కానీ. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. లైవ్లో ఎవరైనా ఉన్నారా? Welcome to our channel.
హాయ్ అండి, welcome to our channel. ఉన్నారా లైవ్లో ఎవరైనా? ఎవరు లేరా? మన ఇంటికాడికి వచ్చిందేమో. హాయ్ అండి, good evening, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ శ్రీరామనవమి అండి. ఛానల్ ఉండేవాళ్ళు నేనైతే లింక్ ఇచ్చాను, ఎవరికైనా గెట్ టుగెదర్ లైవ్ ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు.
I can see your bag.
Hi అండి, గుడ్ ఈవినింగ్. ఉన్నారా లైవ్లో ఎవరైనా? Welcome to our channel.
పండగ కాబట్టి ఎవరు రాలేదు. Busy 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 peoples. Hi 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 చెప్పు. హాయ్ మమ్మీ మమ్మీ కొరికిందా ఏంది పిల్ల? మరి ఎందుకు పోయినావు పిల్లి కాడికి? ఆ?